కుంభరాశి వారికి అతి త్వరలో జాక్పాట్ ఫలితాలు పట్టబోతున్నాయి. కుంభరాశి వారికి అతి త్వరలో జాక్పాట్ ఫలితాలు దక్కబోతున్నాయి. శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? ఎన్నో రోజులుగా శని భగవానుని ప్రభావంతో క్రష్ అవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. గురుగ్రహం మీకు అనుకూలత చూపించబోతుంది. రేపటి నుంచి గురుగ్రహం స్థానం ఐదవ స్థానంలోకి మార్పు, శని రెండవ స్థానంలోకి సంచారం, రాహువు ఒకటవ స్థానంలో, జన్మరాశిలో కేతువు యొక్క సంచారం మీకు అనుకూలంగా మారబోతూ ఉంది. కఠినమైన నిర్ణయములతో కూడినటువంటి సమయంగా చెప్పొచ్చు. కానీ నిర్ణయాలు చాలా మేలుదాయకంగా ఉండబోతున్నాయి. అత్యంత శుభప్రదమైన రాజయోగం. బుధుడు శుక్రుడు కలిస్తే రాజయోగం ఖచ్చితంగా ఒకరికి ధన ప్రవాహాన్ని మీ జీవితంలో పెంచబోతుంది. పరిస్థితుల్లో మంచి పురోగతి పొందుకుంటారు. ఈ రాజయోగ పరంగా చూస్తే ధనం అద్భుతంగా వచ్చే అవకాశం ఉంది. కొత్త బాధ్యతల గురించి ఆలోచిస్తారు. రాహు సంచారంతో అనేక మార్పులు పొందుకుంటారు. అనేక రకాలైనటువంటి ఆత్మ సంతృప్తికర నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకునే నిర్ణయం, చేసే పని గౌరవప్రదంగా ఉంటుంది. ఏళ్ల నాటి శని ఇక తొలగిపోతుంది. శని భగవానుని యొక్క అనుగ్రహంతో కష్టే ఫలి అన్నట్లుగా ముందుకు సాగండి. అంతా మంచి జరుగుతుంది. ఇంకా ఇతరత్రా ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒకసారి మా గురువు గారిని సంప్రదించండి.